అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. గత వీడియోలో మనం 4వ అధ్యాయం 36వ శ్లోకం యొక్క ప్రస్తావన చేశాం. భగవద్గీత 4వ అధ్యాయం 36వ శ్లోకం అదేంటో ఇప్పుడు విపులంగా చూద్దామండి. శ్లోకం ఏంటంటే, అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞాన ప్లవేనైవ వృజినం సంతరిష్యసి. దీని ప్రతిపదార్థం చూద్దామండి. సర్వేభ్యః పాపేభ్యః అంటే పాపాత్ములందరికంటెను, త్వం నీవు, పాపకృత్తమః మిగుల పాపము చేసినవాడవు, అపిచేత్ అసి ఐతివేనియు, సర్వం సమస్తమైన, వృజినం పాపమును, జ్ఞానప్లవేన ఏవ జ్ఞానమును తెప్పచేతనే, సంతరిష్యసి లెస్సగా దాటగలవు. తాత్పర్యం చూస్తున్నానండి. ఒకవేళ పాపాత్ములందరికంటేనూ నీవు మిగుల పాపము చేసిన వాడవైతివేని ఆ సమస్త పాప సముద్రమును జ్ఞానమును తెప్పచేతనే లెస్సగా దాటివేయగలవు. ఇదే కదండి నేను చెప్తున్నది. మిక్కిలి దురాచారము గలవాడైనప్పటికీ అనన్య భక్తిచే శ్రేష్ఠుడనియే తలంపబడదగిన వాడవుతాడు. అతని పాపములన్నీ ప్రక్షాళన కాబడతాయి ఆ భగవంతుని కృప వలన. ఎందుకు? ఆ భగవంతున్నే ఆశ్రయించినందుకు, ఆయననే వేడుకున్నందుకు, ఆయన ఆజ్ఞాపాలనే చేసినందుకు. ఇదండి ఆయన ఇచ్చే బహుమతి. ఈ విషయంలో ఏ విధమైన సందేహము పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ శ్లోకం యొక్క వ్యాఖ్యానము ఈ శ్రీ విద్యాప్రకాశానందగిరి మాటల్లోనే నేను మీకు వినిపిస్తానండి. మహాపాపాత్ముడైనను జ్ఞానముచే పాపరహితుడై తరించిపోగలడని ఇచట వచింపబడినది. జ్ఞానము యొక్క మహత్తర శక్తి దీనిచే వెల్లడియగుచున్నది. అల్పపాపమునే కాదు, కొండంత పాపమును కూడా భస్మీభూతమునర్చగల శక్తి జ్ఞానమునకు కలదు. కనుకనే భగవానుడిచట ప్రపంచములోని పాపాత్ములందరికంటెను గొప్ప పాపము చేసిన వానిని దృష్టాంతముగా తీసుకొని అట్టివాడు కూడా జ్ఞానముచే తరించగలడని సెలవిచ్చిరి. తమా ప్రత్యయం ఉపయోగింపబడుట ద్వారా పాపము యొక్క తీవ్రత ఇచట వ్యక్తము చేయబడెను. అట్టి ఘోర పాపి కూడా జ్ఞాన ప్రభావముచే పాపరహితుడై ముక్తి నందుచుండ ఇక అల్ప పాపములను చేసిన వారిని గూర్చి చెప్పవలెనా?
కావున పాపాత్ములిక భయపడనవసరము లేదు. వారు గతించిన తమ పాపములను గూర్చి పశ్చాత్తాపపడి ఇక మీదట పాపము చేయక జ్ఞానోపార్జనమునకు వలసిన సాధనములను గావించిన చాలును, తరించిపోగలరు. మహాపాపి కూడా జ్ఞానముచే తరించిపోగలడని చెప్పుటచే పాపమును ప్రోత్సహించినట్లెన్నడూనూ ఊహింపరాదు. ఇంకా ఈ విషయంలో ఎవరైనా సంశయానికి లోనైతే వారి కోసం మరొకసారి మరో శ్లోకాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నానండి. కాబట్టి మహాపాపి కూడా జ్ఞానంచే తరించిపోగలడని చెప్పుటచే పాపమును ప్రోత్సహించినట్లెన్నడూనూ ఊహింపరాదు. అది భగవానుని అభిమతము కాదు. ఇదివరలో అజ్ఞానవశమున పాపములను చేసియున్నను. అజ్ఞానవశమున అంటే జ్ఞానము లేకపోవడం. నేను గత వీడియోలో కూడా ఈ విషయమే మీకు అండర్లైన్ చేసి చెప్పానండి. తెలియక అంటే భగవంతుడు ఎవరో, భగవంతునితో మనం కలిగి ఉండవలసిన సంబంధం ఎలా ఉండాలో, ఆయన లక్షణాలేమిటో, ఆయన శక్తి సామర్థ్యాలేమిటో తెలియనప్పుడు అది అజ్ఞాన స్థితి అండి. ఆ స్థితిలో చేసిన పాపాలన్నీ జ్ఞానవశమున అంటే ఆయనని యథార్థంగా గుర్తించిన వాస్తవమైన భక్తులకు ఇక అజ్ఞానంతో చేసిన పాపాల గురించిన చింత వలదు అని ఈయన అభయం ఇస్తున్న విషయాల్ని నేను మీ ముందుంచుతున్నాను. మీరు ఒక ప్రశ్న వేశారు, అదేమిటంటే, అయితే సాధ్యమైనంత కూడబెట్టుకుని అది ఏదైనా కానీ పాప మార్గంలో దుర్మార్గంగా సంపాదించేసుకుని ఆ తరువాత ఇప్పుడు నేను భగవంతుని శరణుజొచ్చాను, ఇప్పుడు నేను ఆయననే ఆశ్రయించాను, అనన్య భక్తిని కలిగి ఉన్నాను అంటే సరిపోతుందా అన్నది ప్రశ్న అండి. ప్రశ్న మంచిదే. కాకపోతే మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, భగవంతుడు ఎవరో, ఎటువంటి వాడో, ఆయనతో మనకి ఎటువంటి సంబంధం ఉందో, ఆయన ఆజ్ఞాపాలన అంటే ఏమిటో తెలియక ముందు, నిజంగానే తెలియక ముందు అతను అజ్ఞాని. కానీ భగవంతుడు ఎవరో, ఎటువంటి వాడో, ఆయన మనల్ని ఏ విధంగా మన పాపాలకు కానీ పుణ్యాలకు కానీ ఎటువంటి ఫలితం ఇవ్వగలవాడో, ఎంతటి శక్తి సామర్థ్యాలు కలవాడో తెలిసిన తరువాత, తెలిస్తేనే ఇక ఎవరు ఆ పాపాల జోలికి వెళ్ళరండి. ఇప్పటి వరకు జరుగుతున్నది ఏంటంటే, భగవంతుని యథార్థంగా గుర్తించకపోవడం వలన దేవుని పట్ల అనేకమైన అపోహలు, అపార్థాలు కలిగి ఉండడం వలన మనుషులు దుర్మార్గానికి ఒడిగడుతున్నారండి. వారు పైకి భక్తులే కాబట్టే భక్తుల శాతం ఎక్కువగా ఉన్నా కూడా నేరాలు ఘోరాల శాతం కూడా ఎక్కువ అయిపోవడానికి కారణం అదండి. కానీ భగవంతుడు ఎటువంటి వాడు అనేది నేను ఇప్పటి వరకు ఆల్మోస్ట్ చేసిన అన్ని వీడియోలలోనూ కూడా ఈ ప్రయత్నమే చేశాను. ఆ భగవంతుని ఎడల యథార్థమైన అవగాహన కలిగించే ప్రయత్నం, అది కూడా శాస్త్రోక్తంగా, శాస్త్రం చెప్పిన విధంగా ఆ శాస్త్రం యొక్క వాక్యాల్ని మీ ముందుంచడం ద్వారా అందరికీ దేవుడు ఒక్కడే అని, ఇతరులకు ఒక దేవుడు ఉన్నాడు అనుకోవడమే వేద విరుద్ధమని, శాస్త్ర విరుద్ధమని, ఆ దేవుణ్ణి అనేకమైన వారు అనేకమైన పేర్లతో పిలుస్తూ ఉండవచ్చు. అంత మాత్రాన అంతమంది దేవుళ్ళు ఉండరు కాబట్టి మా దేవుడు గొప్ప మీ దేవుడు కాదు అని వేదాలను చదివిన వారు అనడం శాస్త్ర విరుద్ధం అండి, వేద విరుద్ధం అవుతుంది. ఈ విషయం తెలియజేస్తూ నేను అందరినీ పుట్టించిన వాడు ఒక్కడే అయినప్పుడు, అందరికీ ఆయనే దేవుడైనప్పుడు ఆ ఒక్క దేవుడు ఎవరు, ఆయన ఎటువంటి వాడు, ఆయన గుణ లక్షణాలేంటి, ఆయన శక్తి సామర్థ్యాలేంటి అనేది చాలా అంటే చాలా విపులంగా అనేక వీడియోల ద్వారా తెలియజేశానండి. అయినా కూడా దేవుడి విషయంలో ఇంకా ప్రశ్నించేవారు ఉంటున్నారు. వారికి నేను చేసే విన్నపం ఏంటంటే, మీరు గత వీడియోలను ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించండి. మీ ప్రతి ప్రశ్నకి వీడియోనే సమాధానం అండి. మళ్ళీ మీకు నేను విడిగా సమాధానం చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే అది సమయహరణం అయిపోతుంది కాబట్టి. కానీ దురదృష్టకరం ఏంటంటే దేవుడి పట్ల సరైన అవగాహన కలిగి ఉండక అనేక మంది దేవుళ్ళు ఉంటారనుకుని, ఒక్కో మతానికి ఒక్కో దేవుడు అనుకుని, మన దేవుడు గొప్ప, వారి దేవుడి గురించి మీరెందుకు చెప్తున్నారు, వారి గ్రంథం గురించి మీరెందుకు చెప్తున్నారు అనే అమాయకమైన ప్రశ్నలు, అజ్ఞానపూర్వకమైన కామెంట్లు చేస్తూనే ఉన్నారండి. కాబట్టి దయచేసి మొదటి నుంచి కూడా నా వీడియోలు చూస్తే మీకు ఈ ప్రశ్నలు రానే రావు, ఈ సందేహాలు కలగనే కలగవు. కాబట్టి దేవుణ్ణి యథార్థంగా గుర్తించకపోయినప్పుడు, గుర్తించకుండా ఉన్నప్పుడు చేసిన పాపకర్మలు ఏవైతే ఉన్నాయో అవి దేవుని యథార్థంగా గుర్తించిన తరువాత క్షమించబడతాయి అని శాస్త్రాలు చెప్తున్న విషయాన్నే నేను అనేక రెఫరెన్సెస్ మీకు ఇస్తూ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. ఓకే, ఇప్పుడు ఈ వ్యాఖ్యానం తదుపరి ఏముందో అది కూడా చదువుతున్నానండి.
ఇదివరలో అజ్ఞానవశమున పాపములను చేసియున్నను ఇక మీదట అట్లు చేయక జ్ఞాన సంపాదనము గావించినచో ముక్తుడగుననియే చెప్పబడినది. జ్ఞానోత్కర్షత్వమును చాటుటయే ఈ శ్లోకం యొక్క ఆంతర్యము. కావున ఇక పాపాత్ములు దిగులు నొందవలసిన పని లేదు. ఏ పాపాత్ములండి? తెలియక ఇప్పటివరకు పాపములు చేసిన వారు. తనని భగవంతుడు సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వసాక్షి కాబట్టి తాను చేసిన పనులన్నీ ఆయన దృష్టి నుంచి తప్పించుకోవు. తాను చేసిన దానికి సర్వస్వము తెలిసిన ఆ సర్వేశ్వరుడు తగిన ప్రతిఫలం ఇస్తాడు అని తెలియకపోవడమే అజ్ఞానము. కాబట్టి ఆ అజ్ఞానంతో చేసిన పాపాలు ఆ పాపి ఇప్పుడు జ్ఞానము పొందితే క్షమించబడతాయి అని చెప్పబడిందండి ఇక్కడ. కాబట్టి అటువంటి పాపాత్ములు దిగులు నొందవలసిన పని లేదు. వారు ధైర్యంతో సన్మార్గం అవలంబించినచో శ్రేయమును పొందగలరు. ఇప్పుడు చేయవలసింది ఏంటండి? కమెంట్లో చెప్పారు, అయితే అన్ని రకాలుగాను పాపాలు చేసేసి సంపాదించేసుకుని ఇప్పుడు నేను మారిపోయాను అంటే సరిపోతుందా అనే ప్రశ్న. ఇంకా పాపాలు ఎక్కడికి పోవు, నువ్వు అనుభవించక తప్పదు అన్నదే కర్మ సిద్ధాంతము. ఈ కర్మ సిద్ధాంతం చెప్తున్నప్పటికీ ఎవరూ పాపాలు చేయడం మానట్లేదు అని మీకుగా మీరే ఒప్పుకున్నారండి. కాబట్టి మీరు చెప్తున్న కర్మ సిద్ధాంతంలో ఉన్న డొల్లతనం మీ నోటితో మీరే ఒప్పుకున్నట్లు అయ్యింది. అది అసంపూర్ణం కాబట్టే దానివల్ల పని జరగట్లేదు. ప్రజలు పాపాలు చేస్తూనే ఉన్నారు కర్మ సిద్ధాంతాన్ని ఎంతగా మీరు చెప్తున్నప్పటికీ. మరి దాని పరిష్కారం ఏంటండి? అదే నేను చెప్తున్నానండి. సముద్రం ఎంత విశాలముగా ఉన్నప్పటికీ ఒక చిన్న తెప్పచే దానినంతను దాటివేయవచ్చును. అట్లే పాప సముద్రం ఎంత అగాధముగా ఉన్నప్పటికీ జ్ఞానమును తెప్పచే అది లెస్సగా దాటివేయబడగలదని ఇచట వచింపబడినది. తరిష్యసి అని చెప్పక సంతరిష్యసి అని చెప్పుటచే జ్ఞానప్రాప్తి వలన పాపాత్ముడు సంసార సముద్రమును లెస్సగా దాటగలడని స్పష్టమగుచున్నది. వాల్మీకియే ఇందులకు ప్రబల దృష్టాంతము. పాపియగువాడు శాస్త్రమును చదువరాదు, వేదాంతమును తాకరాదు, ఓంకారమును ఉచ్చరించరాదు, గీతను పఠింపరాదు అనునిట్టి వాక్యములకు అర్థమే లేదని ఈ శ్లోకం వలన తెలియచున్నది. రోగికే ఔషధము కావలసి ఉన్న చందమున పాపాత్మునకే బద్ధునకే విముక్తి సాధనమగు జ్ఞానము ముఖ్యముగా అవసరము. కాబట్టి దుఃఖసాగరమును దాట నొంకించువారు పాపాత్ములైనను పుణ్యాత్ములైనను నిర్భయముగా జ్ఞాన సంపాదన మొనర్చి ముక్తి నొందవచ్చునని ఇచ్చట సర్వులకును అభయమొసంగిరి.
కాబట్టి మరొకసారి స్పష్టమైందండి, అజ్ఞానంతో చేసిన పాపాలు ఏవైనా కానీ జ్ఞానముతో క్షమించబడతాయి, లెస్సగా విడుదల చేయబడతాడు వాటి నుంచి. కానీ కండిషన్ ఏంటండి? జ్ఞాని కావాలి. ఏమిటా జ్ఞాని అంటే భగవంతుని ఎడల సరైన అవగాహనే జ్ఞానము. ఆ అవగాహన కలిగి ఉన్నవాడు పొరపాటున కూడా పాపాల జోలికి వెళ్ళడండి, ధర్మాచరణే చేయ ప్రయత్నిస్తాడు. కాబట్టే జ్ఞానం ముఖ్యము అని అంతగా చెప్పడం జరిగిందండి. ఎప్పుడైతే ఆ జ్ఞానంతో మనం కర్మను ఆచరిస్తామో అది మనల్ని ముక్తికి చేరుస్తుంది. ఇది కర్మ సిద్ధాంతం అండి. ఇది పూర్తిగా చెప్పకపోవడం వల్ల నువ్వు ఎన్ని పాపాలు చేసినా అన్నిటికీ శిక్ష అనుభవించాల్సిందే, దానికోసం ఎన్ని జన్మలైనా ఎత్తవలసిందే అన్న సిద్ధాంతం ఉన్నప్పటికీ, ప్రచారంలో ఉన్నప్పటికీ కూడా మీరు ఒప్పుకున్నట్లుగానే ఎవరూ పాపాచరణకు భయపడకపోవడానికి కారణం అదండి. సో కర్మ సిద్ధాంతాన్ని సంపూర్ణంగా ఇలా అర్థం చేసుకున్నప్పుడు మనిషి జ్ఞాని అవుతాడు. ఆ జ్ఞాని చేసిన కర్మలు, గతంలో అజ్ఞానంతో చేసిన పాపకర్మలు ఇప్పుడు ఈ జ్ఞానం అనే అగ్ని చేత దగ్ధమైపోయి అతను పుణ్యాత్ముడే అవుతున్నాడు. ఇదండి శాస్త్రం చెప్తున్న విషయం. కాబట్టి దయచేసి శాస్త్రాన్ని సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కామెంట్ చేసేటప్పుడు మర్చిపోకండి, అందులో మీరు చెప్తున్న దానికి వాక్యం ఇవ్వడం. నేను వేదం నుంచే చెప్తున్నాను అని అన్నంత మాత్రాన సరిపోదు. వేదంలో ఏ మంత్రం దీనికి విరుద్ధంగా చెప్తుందో దయచేసి ఆ మంత్రాలను ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నానండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.